నమస్తే, welcome to V news. Vijayawada నగరంలో ఉరుకు పటేల చిత్ర యూనిట్ సందడి చేసింది. చిత్రం విజయోత్సవ యాత్రలో భాగంగా లబ్బిపేటలోని ఒక హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హీరో తేజస్ కంచర్ల మాట్లాడుతూ సెప్టెంబర్ ఏడవ తేదీ వినాయక చవితి సందర్భంగా విడుదల చేసిన ఉరుకు పటేల చిత్రానికి ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభిస్తోందన్నారు. ఈ చిత్రంలో లవ్, కామెడీ, థ్రిల్లర్ అంశాలు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయని తెలిపారు. తెలంగాణతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో కూడా విజయోత్సవ యాత్ర నిర్వహిస్తున్నామని, ప్రేక్షకులను థియేటర్స్ లో కలిసి చిత్రాన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు చెప్తున్నట్లు వివరించారు. ఈ చిత్రం కుటుంబ సమేతంగా చూడదగినదని, యూత్ కు విపరీతంగా నచ్చే అంశాలు తమ చిత్రంలో పుష్కలంగా ఉన్నాయన్నారు. దర్శకుడు వివేక్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని తీయడం జరిగిందని, నిర్మాణ విలువలు కూడా బాగున్నాయని ఆయన పేర్కొన్నారు. కాలేజీలకు వెళ్లిన సందర్భంలో విద్యార్థుల నుంచి వస్తున్న స్పందన మరవలేనిదన్నారు. ఈ సందర్భంగా హీరోయిన్ మాట్లాడారు.
మంచి ఇక్కడనే స్టార్ట్ చేస్తా. Second second ready. What will you talk?
Huh?
What will you talk no?
Even I don't know. That's what I'm thinking. They ask, they will ask question, right?
Now now it what they told I told off. Reviews నాకు వచ్చింది నా గురించి పాజిటివ్ కానీ సినిమా గురించి పాజిటివ్ రావడం వల్ల I'm just giving it a little time. కథలు వింటున్నాను, బట్ ఆబ్వియస్లీ కొంచెం టైం కావాలి. మంచి సినిమా తీయాలంటే కొంచెం టైం కావాలి. ఫన్ ఫిల్మ్, మంచి ఒక love story, beautiful songs and thriller comedy. So పాపం ఆడ వాడి పరిస్థితి ఏంటి, ఆడ ప్రేమించిన అమ్మాయి నుంచి తప్పించుకుంటున్నాడు ఏంటి వీడు, సో ఆ థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఏంటి, ఆ కామెడీ ఏంటి అనేది it's a nice thriller comedy. Message అంటూ ఏం లేదు, జస్ట్ అలా ఒక ఫ్యామిలీతో పాటు వచ్చి ఒక సినిమా రెండు గంటల సేపు ఎంజాయ్ చేసి వెళ్ళడానికి ఒక బ్యూటిఫుల్ సినిమా. సో అదే రోజున వినాయక చవితి జరగడం అండ్ ఆయన బ్లెస్సింగ్స్ మా మీద ఉండటం, సో ఇదే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఏ బాబు
Ready?
Visuals తీసుకో.
First of all, hello. Uh, నా పేరు ఖుష్బు చౌదరి. సినిమాలో uh, అక్షర. So our film uh, released uh, on seventh September, and it's a fun thriller, fun comedy film. Do watch our film Uruku Patela, and I think you'll uh, you'll love it. You'll love it. You'll enjoy it, and you'll laugh. So that's that's what our uh, uh, thing is, that we want you to be happy. There is no, as they just said, there is no any moral or anything, but fun, just a fun film.
Just fun.
Because we released our film on Ganesh Chaturthi, so we want people to continue their enjoy and their fun with the Ganesh Chaturthi. So yeah.
Next upcoming ఏ మూవీస్ ఉన్నాయి?
నాది ఇంకా
ఒక్క నిమిషం సైలెంట్ అన్న.
రెడీయా? ఓకే. అందరికీ నమస్కారం. నా పేరు తేజస్, ఉరుకు పటేల సినిమా హీరోని. నాతో పాటు ఖుష్బు మా హీరోయిన్. సో మా సక్సెస్ని మీ అందరితో సెలబ్రేట్ చేద్దామని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అండ్ తెలంగాణలో కాదు ఆంధ్రాలో కూడా మా సినిమా బాగా నడుస్తుంది. సో ఈ టాక్ కంటిన్యూ అయ్యి ఇంకో పెద్ద హిట్ అవ్వాలని మన నేను ఈ ప్రెస్ మీట్కి వచ్చాను. సో ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే రెడీ టు టేక్.
ఆ, మీరు చెప్పండి మామూలుగా, అంటే ఎలా రెస్పాన్స్ ఎలా ఉంది, విజయయాత్ర చేస్తున్నారు సక్సెస్ టూర్లో,
సో ఈ నెల సెవెంత్ సెప్టెంబర్ సెవెంత్ రిలీజ్ అయిందండి cinema world wide. So first day కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, సో ఆ టెన్షన్ దాటుకుని సెకండ్ డే ఇంకా థియేటర్లు పెరిగాయి. సో జనాలు రావడం జరిగింది. సో అది కూడా సో మీ ఇటు సైడ్ వచ్చి అందరితో పంచుకుందాము, అటు సైడే కాదు అని ఈ సక్సెస్ టూర్ ప్లాన్ చేసి చేయడం జరిగింది.
ఇప్పటివరకు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎలా రెస్పాన్స్ వస్తుంది, ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళారా?
యాక్చువల్లీ మేము వెళ్ళింది ప్రస్తుతానికి మేము వెళ్ళింది ఒక కాలేజ్ వెళ్ళామండి, ఒక ఆర్వీఆర్ కాలేజ్ అని. జనాల రెస్పాన్స్ వాళ్ళ యూత్ తెలిసింది కదా. అండ్ పొద్దున మేము ఒక థియేటర్కి వెళ్ళాము. అసలు very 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 nice response. నేను ఇంటర్వెల్కి ఒక వాళ్ళతో చూశాను, చూసి వాళ్ళు జెన్యున్ రియాక్షన్ తీసుకుని వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో ఫోటోలు దిగి అప్పుడు నేను ఇప్పుడు ఇటు వచ్చామండి.
ఈ ఉరుకు పటేలా అంటే ఏంటి అసలు?
అంటే అటు సైడు తెలంగాణ సైడ్లో డబ్బు బాగా డబ్బులు ఉన్నవాళ్ళు, ల్యాండ్ లార్డ్లు వాళ్ళని పటేల్ అని పిలిచేవారు. సో ఆ బ్యాక్డ్రాప్ అది కాబట్టి వాడు సినిమా హీరో పేరు పటేల్ సినిమాలో. అసలు వీడు ఎందుకు పరిగెత్తాడు, దేని వైపు పరిగెత్తున్నాడు అనేది ఉరుకు. సో ఉరుకు పటేలా.
తెలంగాణ స్లాంగ్ పేరుతోటి ఏపీలో ఎలా ఉంది?
It's good అండి. అంటే తెలియడానికి కొంచెం టైం పట్టింది. సో అది ఇంకా తెలియాలి అని చెప్పడానికి ఈ ప్రయత్నం.
ఏంటి?